Audio Jungle.
ఎండాకాలం ఎంత ఘోరంగా, వానాకాలమే ఘోరంగా ఎండ కొడుతుంది.
ఆ
ఇప్పుడు బస్సుకు పోక ఏ పని చిన్న పని ఉన్నా కానీ బస్సుకే పోతున్నాం. మరి ఫ్రీ బస్ కాబట్టే పోతున్నాం.
ఆ పోతున్నాము. అది కూడా ఈ వె- వెనుకబడ్డ ప్రాంతాలు ఆడబిడ్డలు బాగుండాలని చెప్పేసి మన ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది.
స్కూల్కి పోయే పిల్లలు కూడా పోతారు బస్సు మీదనే.
ఆ అయితే ఆయన ఏంటంటే ఉద్దేశం కుళ్ళుకుంటాడు మొత్తం, కుళ్ళుకొని మహిళల మీద వె- వెటకారంగా ఇక ఏముంది డ్యాన్సులు చేసుకుంటూ పోతారు, ఆ తిరుగుతారు, ఆ బ్రేక్ డ్యాన్స్ చేస్తారని మాట్లాడతాడు. ఇటువంటి వానికి ఎట్లా చె- బుద్ధి చెప్పాలి? చెప్పు కాదు. ఈరోజు అందరూ ఇప్పటిదాకా మాట్లాడడం జరిగింది. అయ్యా కేటీఆర్ గారు, మీరు ఎక్కడున్నారో ఒక్కసారి మా హుస్నాబాద్ నియో నియోజకవర్గానికి వస్తే చెప్పులతో బుద్ధి చెప్తాం. ఎందుకంటే నిన్న మీరు మాట్లాడిన మాటలు మా మా మహిళలను కించపరిచే విధంగా ఆ, ఉన్నాయి కాబట్టి మీరు బయట తిరగకుండా చేసే విధంగా మేము మహిళల మనం అందరం ముందుకు వస్తాం. ఏంటంటే మీరు వ్యంగ్యంగా వెటకారంగా ఆ ఈ ఫ్రీ బస్సు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ బస్సు పెట్టిన అప్పటి నుండి ఏదో రకంగా మీ పెయిడ్ బ్యాస్తో ఆ అల్లం వెల్లిపాయలు కొట్టు తీసుకుంటారు, ఆ జల్సా చేయడానికి తిరుగుతారు. ఇంకా ఇయ్యాల రేపుగా రాయి అదేంటి ఆ, బెల్ ఆ, రా- పార్సల్ కాదు ఇవన్నీ బస్సులలో వీధిగా తాగుతూ మద్యం తాగుతూ జల్సా చేస్తూ ఆ, ఆయనకి ఇష్టం వచ్చినట్టు వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడుతూ మహిళలను కించపరచడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఏదైతే అన్నారో ఆ మాటలు వెనక్కి తీసుకోవాలి, లేకపోతే మా మహిళలందరం కలిసి తగిన బుద్ధి చెప్తాం. ఇదంతా ఆ పబ్బుల్లో తిరిగే కల్చరు, ఆ జల్సాలు చేసే కల్చర్ మీ ఫ్యామిలీకి ఉంది తప్ప మా నార్మల్ పీపుల్ మహిళలకు ఎవరికీ లేదు. ఇంకోసారి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద పడి మహిళల పి- మీద పడి ఏడిచినామంటే కేటీఆర్ నువ్వు రోడ్డు మీద కూడా తిరగవు, జాగ్రత్త బిడ్డ. మేము మహిళలందరం కలిసి హెచ్చరిస్తున్నాం. మా మాటలే కాదు, మా ప్రయాణికులను ఒకసారి అడుగుదాం, ఆయన మాటలు ఎంతవరకు కరెక్ట్. కేటీఆర్ గారు వినండి ఒకసారి, మీ- మీరు ఏమన్నారో ఆ మాటలు వీళ్ళే చెప్తారు. చెప్పండి, మీరు అందరు జల్సాలు చేయడానికి తిరుగుతున్నారా అమ్మా? గట్టిగా చెప్పండి. ఆ పని పాట లేక తిరుగుతున్నారట. ఫ్రీ బస్ వల్ల మీకు నష్టం జరిగిందా అమ్మా? జరిగిందా? ఆ, మీ పిల్లలకు కానీ మీకు కానీ నష్టం జరిగిందా? మరి కేటీఆర్ వ్యాఖ్యలు ఎంతవరకు కరెక్ట్ చెప్పు, భయమేం లేదు. ఆ, కరెక్టా? ఆ?
కరెక్టే కాదు. టికెట్ ఉన్నా పోయినావు, టికెట్ లేకున్నా పోతున్నావు.
రికార్డింగ్ డ్యాన్సులట అమ్మా.
టికెట్ ఉన్నా పోయినావు, టికెట్ లేకున్నా పోయినావు. పనులు విడిచిపెట్టుకొని ఎవరైనా పోతారు? పని పని కొరకే పోతారు కదా.